Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Banakacharla Project విషయంలో అటు ఏపీ తగ్గేదే లేదన్నట్టు వ్యవహరిస్తోంది. ఏపీని సస్యశ్యామలం చేయాలన్నా, నీటి కొరత తీర్చాలన్నా బనకచర్ల ద్వారానే సాధ్యమని భావిస్తున్న కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తోంది. 81,000 కోట్లతో నిర్మించ తలపెట్టిన ప్రాజెక్టు విషయంలో ఇప్పటికే పలుమార్లు కేంద్ర మంత్రుల్ని కలిసి సాయం కోరిన చంద్రబాబు ఇవాళ అమరావతిలో కీలక సమీక్ష నిర్వహించారు. ప్రాజెక్టు నిర్మాణంపై అధికారులతో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇక ప్రాజెక్టుపై అటు ఏపీ అధికారులు కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శికి మొన్ననే ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. ప్రజలకి కలిగే ప్రయోజనాల్ని ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. తెలంగాణ లేవనెత్తుతున్న అభ్యంతరాలపైన కూడా సమాధానం ఇచ్చారు ఏపీ అధికారులు. సముద్రంలోకి వృధాగా పోతున్న నీటిని మాత్రమే ఉపయోగించుకుంటున్నామని, ఈ ప్రాజెక్టుతో తెలంగాణకు ఎలాంటి నష్టం జరగదని చెబుతూ వస్తున్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం కామెంట్స్ పై ఏపీ ఎలా స్పందిస్తుంది, ఇవాల్టి మీటింగ్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది. మా ప్రతినిధి ఈశ్వర్ మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, తెలంగాణ లేవనెత్తుతున్న అభ్యంతరాల విషయంలో ఏపీ ఏ రకంగా ముందుకు వెళ్లాలని భావిస్తోంది? ఎందుకంటే ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్ట్ తమ రాష్ట్రానికి ఎంతో అవసరమని భావిస్తున్న ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది, కేంద్ర మంత్రుల్ని కలుస్తోంది, విజ్ఞప్తులు చేస్తోంది. కానీ తెలంగాణ నుంచి వస్తున్న ఆ ఇబ్బందుల్ని ఏ రకంగా ఎదుర్కోబోతోంది?
తెలంగాణ అభ్యంతరాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది, కానీ వాటితో ఆగాలని అయితే అనుకోవడం లేదు. అదేవిధంగా మరికొంత వేగంగా ముందుకు వెళ్ళాలని నిర్ణయించింది. ప్రస్తుతం అధికారులతో చాలా కీలక సమావేశాన్ని ముఖ్యమంత్రి నిర్వహిస్తున్నారు. దీంట్లో ప్రధాన ఉద్దేశం, ఈరోజు సమావేశం ప్రధాన ఉద్దేశం టెక్నికల్ పర్మిషన్స్ సంబంధించిన అంశాలను యాక్సలరేట్ చేయాలి, వీలైనంత వేగంగా అనుమతులను సాధించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్న దానిపైన ఈరోజు ప్రధానంగా సమావేశం ప్రారంభమైంది. ఆ సమావేశంలో ఒకటి, ఇప్పటికే ఒక కీలకమైన ముందడుగును కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వేసింది. ఇప్పటికే కేంద్ర అటవీ పర్యావరణ శాఖకి సంబంధించి పర్వేష్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. దాని ద్వారా అనుమతులు తీసుకోవాలంటే ముందుగా దాంట్లో నివేదికలను పొందుపరచాల్సి ఉంటుంది. అందులో టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ అని చెప్పి ఒక కీలకమైన ఆ నివేదికను రూపొందించి దాంట్లో ఇప్పటికే ఆ నివేదికని దాంట్లో పొందుపరచడం ద్వారా తొలి అడుగును ముందుకేసింది. ఆ తర్వాత దాన్ని పరిశీలించిన తర్వాత కేంద్ర అటవీ పర్యావరణ శాఖ ఏమైనా అవసరమైతే మరికొంత సమాచారం అడుగుతుంది. ఆ తర్వాత దానిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే కేంద్ర ఆర్థిక శాఖతో పాటు మిగతా మినిస్ట్రీలకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారులు వెళ్ళి ప్రత్యేకంగా ప్రజెంటేషన్ ఇచ్చారు. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, అదే సమయంలో అటవీకి పర్యావరణానికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే అక్కడ అభయారణ్యాలు కావచ్చు, లేకపోతే అక్కడ ఆ ప్రాంత అది ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఎట్లాంటి ఇతర పర్యావరణానికి ఇబ్బందులు లేవని చెప్పే విధంగా కూడా ఒక డాక్యుమెంట్ని రూపొందించి ఇప్పటికే కేంద్ర అటవీ శాఖకి, పర్యావరణ శాఖ అధికారులతో పాటు ఆర్థిక శాఖ కూడా దాదాపుగా సుదీర్ఘమైన ప్రజెంటేషన్ ఇచ్చారు. దాంతోపాటు మిగతా సిడబ్ల్యూసీకి సంబంధించి కూడా ఫ్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ని ఒకదాన్ని తయారు చేసి ఇప్పటికే దాన్ని ఇచ్చారు. దానిపైన 15 రోజుల లోపల కేంద్ర జలవనరుల సంఘం సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ దాని మీద చర్చించి అవసరమైతే మరింత సమాచారం కోసం మరొకసారి అధికారులను పిలుస్తామని చెప్పింది. దాన్ని కూడా అధికారులు సిద్ధంగా ఉన్నారు. సో ఒకటి దాంట్లో ప్రధానంగా రెండు అంశాలే ప్రధానమైనవి. ఒకటి అటవీ పర్యావరణ శాఖకు సంబంధించిన అనుమతులు, అదే సమయంలో సిడబ్ల్యూసికి సంబంధించిన అనుమతులు కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆర్థిక అంశాల పైకి తర్వాత వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు అంశాలకు సంబంధించి ఇప్పటికే ఒకటి ఫ్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ని సిడబ్ల్యూసికి అందించడం, రెండోది కేంద్ర అటవీ పర్యావరణ శాఖకు సంబంధించిన పర్వేష్ దాంట్లో టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ని నమోదు చేయడం. ఈ రెండు చాలా కీలకమైన ప్రక్రియలు కాబట్టి దీని కోసం ఒక ప్రత్యేకమైన కమిటీని ఈరోజు సమావేశంలో నియమించబోతున్నారు. ఆ కమిటీ పని ఏంటంటే దీన్ని పూర్తి స్థాయిలో ఢిల్లీలోనే ఉండి లైజన్ చేసి అవసరమైనంత వేగంగా ఈ అనుమతులు పొందడం. సో దీనికి సంబంధించి ముఖ్యమంత్రి సమావేశం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మరొకవైపు తెలంగాణ అభ్యంతరాలను పట్టించుకుంటుంది, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తోంది, దీనివల్ల తెలంగాణ రాష్ట్ర నీటి వనరుల్ని వినియోగించుకునే ప్రసక్తే లేదు. ఆంధ్రప్రదేశ్ లోపలికి వచ్చిన నీళ్లు, లోయర్ రైపేరియన్ స్టేట్స్గా ఆంధ్రప్రదేశ్ లోపలికి వచ్చిన నీళ్లు పోలవరం తర్వాత రాజమండ్రి, రాజమండ్రి తర్వాత సముద్రంలో కలిసిపోతాయి. సో రాజమండ్రి నుంచి సముద్రంలో కలిసిపోకుండా ఆ వృధాగా దాదాపుగా ఆ వేస్ట్ అయ్యే వాటర్ని అంతా, సముద్రంలో కలిసే వాటర్ని అంతా లింకేజ్ చేసి ఇతర ప్రాంతానికి బనకచర్లకు తరలించి అన్ని ప్రాంతాల పొలాలని సస్యశ్యామలం చేసుకోవడం, తాగు సాగునీటి అవసరాలతో పాటు మిగతా పారిశ్రామిక అవసరాలు కూడా చేయడం ద్వారా ఒక ఆర్థిక స్వీయ ప్రాజెక్టుగా దీన్ని సెల్ఫ్ సస్టైన్ ఫైనాన్షియల్ ప్రాజెక్టుగా దీన్ని రూపొందించుకునే అవకాశం ఉంది. దీని ద్వారా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సో దీని వల్ల తెలంగాణ, దక్షిణ తెలంగాణ కూడా దీనివల్ల నీటిని అందించే అవకాశం కూడా ఉంటుంది.
Right,
సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణ అభ్యంతరాలకు మనం ఖచ్చితంగా సమాధానం చెప్పే సమాధానం మన దగ్గర ఉంది కాబట్టి దానికి అభ్యంతరాలు ఏమీ ఉండకపోవచ్చు అని ముఖ్యమంత్రి అధికారుల్ని వేగంగా ముందుకు వెళ్ళాలని సూచించేందుకే ఈరోజు సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశం జరుగుతోంది. మరి కాసేపట్లో దానికి సంబంధించిన వివరాలు కూడా అందిస్తాం.
all right Eshwar, thank you.
Out studio.